కరీంనగర్ పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే మాజీ మంత్రి గంగుల కమలాకర్ పార్టీ కార్యాలయంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించడం జరిగింది. నిన్న కరీంనగర్ కలెక్టరేట్ ఆడిటోరియంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పిలుపు మేరకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సమావేశంలో పాల్గొన్నారు. తదుపరి కమలాకర్ మీడియాతో మాట్లాడారు. పాత్రికేయుల సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆయన 100% బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే. ఆయన ప్రజలు ఏదైతే దళిత బంధు అడిగినో దాన్ని అడిగిండ్రు. దానికి మధ్యన పక్కగా ఆయన ఏం కామెంట్ చేసిండో అది ఎవరికి తెలియదు. ఆ ఇద్దరి మధ్యన విమర్శ జరిగింది, ఆ విమర్శన ప్రత్యాపనాలు జరిగినాయి, ఆవేశంగా మాట్లాడుకున్నారు. డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అని ఆయన మమ్మల్ని ఆహ్వానిస్తేనే మేము పోయినాం కదా.
ఒక నిమిషం, అంటే కమలాకర్ గారు మీరు కూడా పక్కనే ఉన్నారు. సంజయ్ జస్ట్ మైక్ పట్టుకోండి అని ఏం మాట్లాడక ముందే ఒకేసారి కౌశిక్ దగ్గరికి వెళ్ళి ఇష్టమైన మాట, మీరు కూడా పక్కన ఉన్నారు కదా, అంటే ఏం మాట్లాడలేదు సార్ అది.
నేను పక్కకు లేను. నా తర్వాత నేను అడిగిన క్లియర్గా, నన్ను ఇరిటేట్ చేస్తున్నాడు, నేను మాట్లాడితే మీ బట్టలు ఇప్తామనే వాతావరణం అన్నాడు కాబట్టి నాకు ఆవేశానికి వచ్చేసింది అని చెప్పేసి క్లియర్గా. సో దాని ఆవేశాలను కూడా మనం కంట్రోల్ చేసిన బాధ్యత అక్కడ ఉన్న అమాయకులు. మేము కంట్రోల్ చేసే ప్రయత్నం చేసినాం, ముగ్గురు మంత్రులు కంట్రోల్ చేసేట్టు విఫలమైనాం మేము అంటున్నాం. వెను వెంటనే పోలీసులు ఇలా అనుమతి లేని పోలీసులు ఎట్లా ఎక్కుతారండి? కంట్రోల్ చేస్తే కాదు, 5 నిమిషాలు కంట్రోల్ చేయలేకపోతున్నా ముగ్గురు మంత్రులు వచ్చి చేయలేకపోతురా? అదే ఆయుధాలు పెట్టుకుని కొట్లాడుకుంటున్నారు వాళ్ళు. ఏమన్నా మాటలతో యుద్ధం జరుగుతుంది కదా, కానీ పోలీసులు గుంజుకోవాల్సిన అవసరం ఏమున్నది? 3-4 కేసులు పెట్టాల్సిన అవసరం ఏమున్నది? నోరు తెరిస్తే కేసులు పెడతారు. ఇక
కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లోకి వచ్చిన కౌశిక్ రెడ్డి ఇంటెన్షనల్గా చేస్తున్నారని ఒక కామెంట్స్.
వినవాలి.
కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లోకి వచ్చిన కౌశిక్ రెడ్డి ఆ ఇంటెన్షనల్గా కావాలని చేస్తున్నాడు అనేది.
నేను నిన్నటి జరిగిన దానికి పరిమితంగానే మాట్లాడుతున్నా. నా కళ్ళ ముందు జరిగింది కాబట్టి కరీంనగర్ చరిత్రలో ఎప్పుడు జరగలేదు. జిల్లా పరిషత్ సమావేశాలు గొడవలైనవి, పూలకుండీలు ఎత్తేసుకున్నారు చాలామంది కూడా, పరస్పరంగా వైరుధ్యం ఉన్నది. మున్సిపాల్ మీటింగ్లు అయినాయి, ఎన్నో సమావేశం ఉంది, జిల్లా రివ్యూ మీటింగ్ సమావేశం జరిగినాయి. కానీ ఏ రోజు సమావేశ మందిరంలోకి వచ్చి పోలీసులు గొరగొర సహచర ఎమ్మెల్యేని తీసుకుపోయి కేసు పెట్టడం దాఖలాలు లేవు. ఇది ఫస్ట్ టైం జరిగింది కాబట్టి పోలీసు వాళ్ళు వచ్చి స్టేజ్ మీదకి వచ్చి మీ సహచర ఎమ్మెల్యేలను గొరగొర ఉంచుకోబోతుంటే మీరు అనుమతిస్తే పోలీసు వాళ్ళు వచ్చిర్రా, అనుమతిస్తే మీరు విఫలమైనట్టే, అనుమతి ఇవ్వకపోతే పోలీసు వాళ్ళు ఎందుకు వచ్చిర్రో మీరు ఫస్ట్ దాని మీద విచారణ చేయండి అని చెప్పి చెప్తున్నా డిమాండ్.
సార్, మీరు అన్నారు కదా బీఆర్ఎస్
కౌశిక్ రెడ్డిని మీరు కంట్రోల్ చేయలేకపోతున్నారా సార్? ఎందుకంటే మీరు మాజీ మంత్రిగా ఉన్నారు, జిల్లాకి ఇన్ఛార్జిగా ఉన్నారు, వ్యవహరిస్తున్నారు.
గతంలో జెడ్పీ మీటింగ్లో ఆయన అట్లే చేసిండు, నిన్న అట్లే చేసిండు. కౌశిక్ రెడ్డి ఆవేశాన్ని కంట్రోల్ చేయలేదు.
నిన్న మీరు అంతా కళ్ళ ముందు చూసిండ్రు. మీరు పరస్పరం మాట్లాడినా 1 మినిట్లో మేమే కంట్రోల్ చేసి పక్కన తీసుకుపోయినాం. అప్పటికే పోలీసులు గుంజుకపోయారు. ఒక్కటే నిమిషంలో మీరున్నారా కళ్ళ ముందట? మేము వాళ్ళు పరస్పరం మాట్లాడి ఎవరైనా కానీ, ఆయన కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ మాటలు ఎవరు మాట్లాడుకున్నా ఆ వేదిక మీద ఆ ఒక్క ఉధృత వాతావరణం వస్తుందని చెప్పి ఇమ్మీడియట్గా కంట్రోల్ చేసుకుని మేము అందరం లేచినాం సహచర ఎమ్మెల్యేలు. ఆ లోపల పోలీసులు వచ్చినప్పుడే పోలీసులు కంట్రోల్ చేస్తున్నా, don't touch them, వీళ్ళు కంట్రోల్ అని చెప్పినా కూడా ఆయన గురగుర ఉంచుకోబోతున్నారు. మేము కంట్రోల్ చేసినాం అప్పటికే. ఉన్న ఆవేశాలు ఏమున్నాయి కూడా మేము అప్పటికి కూడా తెలుసుకునే ప్రయత్నం చేసినాం కదా. అలానే ముగ్గురు మంత్రులు చేస్తే అయిపో కదా అంటన్నా. ఉత్తమ్ కూడా సరే తమ్ముడే కదా, కంట్రోల్ కాకపోయినా ఎంతసేపు 2 నిమిషాలు అయిపోయింది, మేము కంట్రోల్ చేసినాక పట్టుకపోయినాం కదా బయటకు. అదేనే అన్నది. ఇటువంటి ఎన్నో గొడవలు జరిగినాయి, కానీ పోలీసులు వచ్చి 3-4 కేసులు పెట్టే ప్రయత్నం చేయలేదు ఎప్పుడు సహచర ఎమ్మెల్యేల మీద. ఈవెన్ కార్పొరేటర్ లోపల సమావేశం మంది కార్పొరేట్ గొడవ పెట్టుకున్న జిల్లా పరిషత్ జడ్పీటీసీలు కూడా గొడవ పెట్టుకున్న ఇప్పుడు కంట్రోల్ కాలే, గొడవ కాలే కదా. అంటే కళ శ్రీహరి గారు కానీ, ఆ రోజున్న జీవన్రెడ్డి గారు కానీ చాలా గొడవలు విద్యుత్ ఒక 1-2 అవర్స్ స్తంభించిన పరిస్థితి ఉండే. కానీ ఏ రోజు పోలీసులు లోపలికి వచ్చి ఎంటర్ పోలీసులను అటాక్ చేసే పరిస్థితి రాలే కదా. జరగకూడదని జరిగింది అంటున్నాను, అంటే జరగకూడదు అని నేను అంటున్నాను.
సార్, మీరు కౌశిక్ రెడ్డితో మాట్లాడినా అన్నారు కదా, టీఆర్ఎస్ బట్టలు ఇప్పుతాం అన్న పదం సంజయ్ అన్నారా లేదా అక్కడ ఉన్న మిగతా ఎమ్మెల్యేలు అన్నారా?
సంజయ్ ఆయన రెచ్చగొట్టే ప్రయత్నం చేసిండు పక్కకున్న జీవన్ రెడ్డి మన కౌశిక్ రెడ్డిని. ఆ ఇద్దరి మధ్యన ఏం ఉధృత వాతావరణం జరిగిందో తెలుసుకున్న లోపలనే ఆ విషయం జరిగిపోయింది. అది ఇద్దరు వ్యక్తిగత విషయంలో ఇమ్మీడియట్గా కంట్రోల్ చేసిన పరిస్థితి ఉండే, ఇది చేయలేకపోయిండ్రు.